అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ మరియు దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఇప్పటికే 15 విడతల డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 16వ విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో మనకు ఈ 16వ విడత నిధులను విడుదల చేయడానికి ముందు రైతులందరికీ కూడా ఒక అలర్ట్ని అయితే తీసుకొచ్చింది. రైతులందరూ కూడా ఖచ్చితంగా మీరు ఈకేవైసీని ఈ తేదీలోపు పూర్తి చేస్తేనే మీకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 16వ విడత నిధులు జమ చేస్తామని కేంద్రం అయితే మరొకసారి కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నాయండి. ఇక ఇప్పటి వరకు తాజాగా చూసుకుంటే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు రైతులకు 15 విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక 16వ విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ pm కిసాన్ 16వ విడత నిధులను ఈ నెల చివరి వారం నుంచి కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ekyc చేసుకోకుండా ఉంటే వెంటనే ekyc చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తుందని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ekyc చేసుకోవాలని కేంద్రం అయితే మరొకసారి అయితే సూచించింది.